వదినా, ఎలా ఉన్నారు?
రా విష్ణు, నేను బానే ఉన్నాను. నువ్వెలా ఉన్నావు?
నేను బానే ఉన్నాను వదినా.
సరే, లోపలికి రా.
ఓకే.
లోపలికెళ్ళు.
ఆ.
సరే, నువ్వెళ్ళి కూర్చో. నేను వెళ్ళి కాఫీ తీసుకొస్తాను.
సరే వదినా.
తీసుకో, టీ తాగు.
హ్మ్.
ఏంటి సడన్గా ఇటువైపు?
ఏం లేదు వదినా, అన్నయ్య ఫారిన్కి వెళ్ళాడని అమ్మ చెప్పింది. అందుకే కనుక్కుందామని వచ్చాను.
హుహు. ఓ అవునా, సరే ముందు టీ తాగు.
ఓకే వదినా.
మీ అన్నయ్య ఇక్కడ ఉంటే ఏ పనీ చెయ్యరు. తినడం, పడుకోవడం తప్ప ఏం పనీ చెయ్యరు. ఒక మగవాళ్ళు ఇలా ఉంటే ఇల్లు ఎలా గడుస్తుంది చెప్పు? అందుకే తెలిసిన వాళ్ళ దగ్గర అప్పు తీసుకుని ఆయన్ని ఫారిన్కి పంపించాను.
అవునా? ఏంటొదినా, అక్కడ అన్నయ్య ఏం పని చేస్తున్నాడు? అన్నయ్యకి అక్కడ ఏవైనా పని సెట్ అయితే నాకు కూడా చెప్పమని చెప్పండి వదినా. నేను కూడా ఫారిన్కి వెళ్తాను. ప్లీజ్ వదినా.
ఆయనకేం పని తెలుసు? ఒక్క పని కూడా తెలీదు కదా! అందుకే హెల్పర్ పనికే వెళ్లారు.
హ?
అక్కడ ఆయనకి నెలకిచ్చే శాలరీ మన దేశంలో 30,000 రూపాయలు మాత్రమే. అది కూడా ఆయన రూమ్ రెంట్కి, ఇక ఫుడ్డుకి కలిపి 10,000 అయిపోతాయి. ఇన్ని ఖర్చులు పోగా మాకు 20,000 మాత్రమే వస్తుంది విష్ణు.
ఏంటొదినా, మీరేం చెప్తున్నారు? శాలరీ చాలా తక్కువగా ఉందే.
అవును విష్ణు, ఏం చెయ్యమంటావ్ చెప్పు? ఆయన్ని ఫారిన్ పంపించడానికి 1,00,000 రూపాయల వరకు ఖర్చయింది. అది కూడా తెలిసిన వారి దగ్గర అప్పుగా తీసుకున్న డబ్బే.
హ?
ఆయన 2 సంవత్సరాల తర్వాతే ఇక్కడికి రావొచ్చు. ఒకవేళ మీ అన్నయ్య ముందుగానే వచ్చేస్తే ఆ కంపెనీకి మనం పెనాల్టీ కట్టాలి. ఏం చేస్తానో చెప్పు.
ఏంటొదినా, ఏం చెప్తున్నారు? అన్నయ్య ఫారిన్కి వెళ్ళాడు, నేను కూడా ఎలాగైనా ఫారిన్కి వెళ్ళొచ్చు అనుకున్నాను. కానీ మీరు చెప్పిందంతా వింటుంటే నాకు ఫారిన్కి వెళ్ళాలనే కోరికే పోయింది వదినా.
నువ్వు సింగిల్గానే ఉన్నావు కదా! ఏదైనా మంచి శాలరీ వస్తుందంటే నువ్వక్కడ వెళ్ళొచ్చు. నీకు టెక్నికల్గా ఏదైనా పని తెలిస్తే మంచి శాలరీ వస్తుంది. లేదు అంటే మీ అన్నయ్యలాగా హెల్పర్ పనికే తక్కువ శాలరీకి పని చేయాల్సొస్తుంది. దానికి ఇక్కడే ఉండి పని చేయొచ్చు కదా!
అవునొదినా, నేను ఫారిన్కి వెళ్ళట్లేదు. ఇక్కడే మంచి శాలరీతో మంచి పని దొరుకుతుందేమో వెతుక్కుంటాను.
సరే.
సరే వదినా, నేనింక బయలుదేరతాను.
ఆగు విష్ణు, నేను వంట చేస్తున్నాను. ఉండి తిని వెళ్దుగాని.
లేదొదినా, ఈసారి వచ్చినప్పుడు లంచ్ చేస్తాను. నాకు బయట కొంచెం పనుంది, త్వరగా వెళ్ళాలి.
సరే విష్ణు, జాగ్రత్త.
అలాగే వదినా.
సరే వదినా, నేను బయలుదేరతాను.
సరే విష్ణు, జాగ్రత్తగా వెళ్ళిరా.
ఓకే వదినా.
హ్మ్.